సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అమ్మవారి ఆలయం తలుపులు మూసుకున్నాయి. ప్రస్తుతం నేను ఇంద్రకీలాద్రిలో ఉన్నాను. ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయ తలుపులు అయితే ఇప్పుడే పూజలు చేసిన అనంతరం అమ్మవారి ఆలయాన్ని మూసారు. దీన్ని కవాట బంధనం అంటూ ఉంటారు. బేసిక్గా ఈరోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం సందర్భంగా ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచే చంద్రగ్రహణం వస్తున్న సందర్భంగా మధ్యాహ్నం మూడున్నర సమయంలో అమ్మవారి అంతరాలయ తలుపులు అనేది ప్రస్తుతం మూసివేశారు. రేపు పొద్దున ఎనిమిదిన్నర వరకు కూడా ఈ చంద్రగ్రహణానికి సంబంధించిన కాలం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా తలుపులు తెరవరు. ప్లస్ లోపల అమ్మవారికి ప్రత్యేక పూజను నిర్వహించిన అనంతరం ఆలయ వేద పండితులంతా కూడా వచ్చి ఆ అమ్మవారి ఆలయ తలుపులు అయితే ప్రస్తుతానికి మూసేశారు. కేవలం అమ్మవారి ఆలయమే కాదు, మొత్తం ఇక్కడ ఇంద్రకీలాద్రి పైన ఉన్న మొత్తం అన్ని అంతరాలయాలకి సంబంధించిన తలుపులు కూడా పూర్తిగా మూసివేసిన పరిస్థితి. ఈ కవాట బంధనం అనేది దాదాపుగా పదిహేను నిమిషాల ప్రాసెస్ తర్వాత ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేసి అమ్మవారికి ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతులు ఇచ్చిన అనంతరం ఈ కవాట బంధనం అనేది నిర్వహించారు. దాదాపుగా రేపు పొద్దున అంటే భక్తులకు ఇప్పటికే దర్శనము అరగంట ముందు నుంచి అంటే మూడు గంటల నుంచే భక్తుల దర్శనము నిలిపివేశారు. రేపు పొద్దున ఎనిమిదిన్నరకు మళ్ళీ ఈ ఏవైతే ప్రస్తుతం వేసిన తలుపులు అవి రేపు ఉదయము తలుపులు తీసే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆలయ ఈవో అలాగే ఆలయం సంబంధించిన ప్రధాన అర్చకులంతా కూడా ఇక్కడ వచ్చి ఈ కవాట బంధన కార్యక్రమంలో ఇక్కడ పాల్గొన్నారు. ప్రధానంగా ఏదైతే ఇప్పటి వరకు కూడా ప్రతి చంద్రగ్రహణానికి ప్రతి సూర్యగ్రహణానికి కూడా దానికి ప్రత్యేకమైన ఒక ఆరు గంటల టైం ఉంటుంది. ముందుగానే ఆ ఆరు గంటల టైం ముందుగానే ఆలయ తలుపులు అనేవి మూసివేస్తూ ఉంటారు. అలాగే గ్రహణం వీడిన తర్వాత ఆరు గంటల తర్వాత మళ్ళీ ఆలయ తలుపులు అనేవి తెరుస్తూ ఉంటారు. విజయవాడలో ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాలు కూడా పూర్తిగా తలుపులు మూసివేసిన పరిస్థితి, అన్ని ఆలయాలు కూడా పూర్తిగా క్లోజ్ చేసేసిన పరిస్థితి. అయితే ప్రస్తుతం చూస్తున్నాం ఇప్పుడు కూడా భక్తులతో కిటకిటలాడే ఇంద్రకీలాద్రి ఈరోజు చంద్రగ్రహణం సందర్భంగా పూర్తిగా ఆలయం అంతా కూడా మధ్యాహ్నము మూడు గంటలు రెండున్నర నుంచి మూడు గంటల మధ్యలోనే భక్తులందరినీ కూడా పూర్తిగా నిలిపేసిన పరిస్థితి. రేపు ఉదయం ఎనిమిదిన్నర తర్వాత సంప్రోక్షణ నిర్వహించిన తర్వాత అమ్మవారి ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. ప్రస్తుతం స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ గారు ఉన్నారు. సార్, ఈ చంద్రగ్రహణం పట్ల చాలా మంది భక్తులు కొంచెం భయపడుతున్నారు. ఇది బ్లడ్ మూన్ అని అంటే ఎర్రగా ఉంటుంది, అది కూడా ఎక్కువసేపు చంద్రగ్రహణం ఉంటుంది. ఈ సంవత్సరంతో ఇదే లాస్ట్ చంద్రగ్రహణం కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఏ రాసులపైన ఈ ప్రభావం ఉండే అవకాశం ఉంది?
జై దుర్గాదేవి నమః. గ్రహణాలు అనేటటువంటివి కాలచక్రంలో వచ్చేటటువంటి యొక్క దీనివల్ల గ్రహాల యొక్క సమ్మేళనాలు, ఆ గ్రహాల యొక్క నడక దీనివల్ల ఈ గ్రహణాలు సంభవిస్తూ ఉంటాయి. ఇదివరకు కూడాను అనేక సార్లు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం రావటం జరిగింది.
ఈ ఇప్పుడు ఈ సంవత్సరం పూర్వభాద్ర నక్షత్రంలో మనకి గ్రహణం వస్తున్నది. ఇది రాహుగ్రస్తమైనటువంటి దీంతో ఉన్నది. ఎందుకంటే రాహువు కూడాను కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్ర దీంట్లోనే ఉన్నాడు. అందువల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం దీనివల్ల పూర్వభద్ర నక్షత్రం వారు నక్షత్ర జపం అది చేసుకుని, మరి రాహువు సర్పాకారమైనటువంటిది కాబట్టి ఆ రాహువుకి సర్పము, వెండి రజిత సర్పము బింబాన్ని, మరి చంద్రగ్రహణం కాబట్టి చంద్రబింబాన్ని, మళ్ళీ నా నక్షత్రానికి బియ్యం, అలాగే చంద్రుడికి కూడాను బియ్యమే. అందువల్ల ఈ రెండిటికి నక్షత్రానికి సంబంధించి చంద్రుడికి సంబంధించి కూడాను తండుల దానం, తండులం అంటే బియ్యము, బియ్యం దానం ఇచ్చి వెండి రజిత చంద్రబింబము, రజిత నాగపడిగా కనుక దానం ఇస్తే దాని తాలూకు సంబంధితమైనటువంటి దోషాలు నివారణ అవుతాయి అని చెప్పని మనకి జాతక చంద్రిక వగైరాల్లో మనకి రాసి ఉన్నాయి గ్రహ దీంట్లోనూ. కాబట్టి ఆ విధంగా చేసి ఉంటే అందరికీ కూడాను వారి వారి యొక్క మీనరాశి వాళ్ళు, ముఖ్యంగా కుంభరాశి వారు, ఎందుకంటే పూర్వభాద్ర నక్షత్రం మూడు పాదాలు కుంభరాశిలోను ఒక పాదం మీనరాశిలోను ఉంది. అందువల్ల ఈ రెండు రాశుల వారు కూడాను శాంతి కనుక చేసుకుంటే చాలా బాగా ఉంటుంది.
ఇప్పుడు ఆ కవాట బంధనం చేశారు కదండి, అంటే ముందు పూజలు ఏంటి, అలాగే రేపు పొద్దున సంప్రోక్షణ తర్వాత పూజలు ఎలా ఉంటాయి సార్?
కవాట బంధనం చేశాము అంటే మరి ఆరు గంటల ముందు, అంటే రెండు జాముల ముందు ఆ ఆలయాన్ని మూసివేయమని చెప్పి మనకి శాస్త్రాల్లో చెప్పబడ్డది. అందుకనే మనకి తిరుపతి దేవస్థానం కూడాను ఇవాళ ఒకటిన్నరకి పూజలన్నీ కూడాను ఆపేసేసి, మరి వాళ్ళు ఇంకా తర్వాత ప్రాయశ్చిత్తాలు అవన్నీ ఉంటాయి. మరి భద్రం పరచుకోవటము, నా స్వామివారి ఒంటి మీద ఉన్న కానీ అమ్మవారి ఒంటి మీద ఉన్నవి నగలు భద్రపరచటం, ఇవన్నీ కూడాను చేయటానికి టైం ఉంటుంది. కాబట్టి మూడున్నరకి మనం, ఎందుకంటే గ్రహణం ప్రారంభానికి రెండు జాములు ముందరగానే మనం ఇది మూసివేయటం ఉండాలి. అందుకని ఇప్పుడు మూడున్నరకి మూసివేయటం జరిగింది.
అంటే ప్రత్యేక పూజలు ఏమన్నా చేస్తారా సార్?
ప్రత్యేక పూజలు మూసేటప్పుడు ఏమీ ఉండవండి. మూసిన తర్వాత తెరిచే ముందు మనం తీర్థబిందెతో అమ్మవారికి స్నపనాభిషేకం నిర్వర్తిస్తాము. పంచగవ్య అధివాసం అవన్నీ కూడాను చేసి రేపు గ్రహణ సంబంధితమైనటువంటి హోమాలు ఉంటాయి. ఆ గ్రహణ హోమాలన్నీ కూడాను చేస్తాం.
ఫైనల్గా భక్తులకు ఎప్పుడు సార్ దర్శనం మళ్ళీ?
ఎనిమిదిన్నరకి రేపు ఉదయం ఎనిమిదిన్నరకి భక్తులకి దర్శనం ఇస్తాం.
సో ఇది చెప్తున్నారు పూర్తిగా రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటల తర్వాత స్నపనాభిషేకం చేసిన అనంతరం అమ్మవారి ఆలయ తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఓవరాల్ చూసుకుని ఇంద్రకీలాద్రి పైన మూడున్నరకి కవాట బంధనం జరిగింది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, ఇంద్రకీలాద్రి నుంచి.